హాయ్ అండి, అందరికీ నమస్తే. దయచేసి ముందుగా మన వీడియోని లైక్ చేయండి. మీ యొక్క లైక్ వల్ల మరికొంతమందికి ఈ వీడియో షేర్ అవుతుంది. ఇప్పుడు మనం ముందున్న వెహికల్ వచ్చి CIAZ ZDI PLUS 2017 model అండి. ఇది డీజిల్ వెహికల్. వెహికల్ రీడింగ్ వచ్చి 1,40,000 కిలోమీటర్లుగా తిరిగింది. వెహికల్ అయితే షోరూమ్ ట్రాక్ వెహికల్ అండి. ఫుల్ కండిషన్ వెహికల్, ఏ ప్రాబ్లం లేదు. ఇంజిన్ కూడా ఎక్సలెంట్ కండిషన్లో ఉంది. ఇంటీరియర్ అంతా బాగుంది. టాప్ ఎండ్ వెర్షన్ ఇది. Top end model, button start, alloy wheels అన్నీ వస్తాయండి దీనికి. వెహికల్ టైర్స్ వచ్చి గుడ్ కండిషన్ ఉన్నాయి. ఇన్సూరెన్స్ అయితే ఎక్స్పైర్ అయిపోయిందండి వెహికల్కి. Showroom track vehicle. Vehicle price వచ్చి 6 లక్షలుగా కస్టమర్ చెప్తున్నారు. వెహికల్ దగ్గరికి వెళ్ళి వెహికల్ చూసుకుని కస్టమర్తో మాట్లాడుకుంటే ప్రైస్ తగ్గే అవకాశం ఉంది. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం బెల్ సింబల్ ప్రెస్ చేయండి. మీ దగ్గర ఏదైనా వెహికల్ సేల్కుంటే నా వాట్సాప్ నెంబర్కి సెండ్ చేయండి. మన యూట్యూబ్ ఛానల్ సపోర్ట్ చేయండి. Thank you, thank you very much.